దేవాలయానికి వెళ్ళినప్పుడు పాటించాల్సిన నియమాలు అవేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. దేవాలయానికి వెళ్ళినప్పుడు ప్రదక్షిణాలు చేస్తాం కదా, అప్పుడు వినాయకునికి ఒక ప్రదక్షిణ, ఈశ్వరునికి మూడు, అమ్మవార్లకు నాలుగు, విష్ణుమూర్తికి నాలుగు, మర్రి చెట్టుకి ఏడు ప్రదక్షిణలు చేయాలి. ఇలా ఒక్కొక్క దేవునికి ఒక్కొక్క లెక్క ఉంటుందంట. ఇలా చేయటం వల్ల మనకు ఆ దేవుని అనుగ్రహం పొందుతాము. ప్రసాదాన్ని తినకుండా పారేయకూడదు. చాలామంది ప్రసాదం తీసుకుంటారు, కానీ ఉపవాసం ఉన్నాను అని చెప్పి ప్రసాదం తినకుండా అక్కడ ఇక్కడ పడేస్తూ ఉంటారు. దీపానికి నోటితో ఆర్పరాదు. ఒక దీపం వెలిగించి రెండవ దీపాన్ని మొదటి దీపంతో వెలిగించకూడదు. దీపం వెలిగించి వెంటనే బయటికి వెళ్ళకూడదు. ఇలా కొన్ని పద్ధతులను పాటిస్తే మనకి సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.